హలో అందరికీ, ఈరోజు ఆదివారంఅమావాస్య కాబట్టి ఇంటి ముందు గుమ్మానికి గుమ్మడికాయనైతే ఇలా కట్టాము. ముందుగా గుమ్మడికాయని ఇలా తొడుమ పైకి వచ్చేలాగా చూసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా నూనెలోకి పసుపును వేసి కలుపుకొని ఇలా గుమ్మడికాయకి అంతా పట్టేలాగా రాసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుంకుమతో ఇలా స్వస్తిక్ గుర్తును వేసుకొని పైనుండి 5 కుంకుమ బొట్లు వచ్చేలాగా ఇలా చూపించిన విధంగా 5 కుంకుమ బొట్లని పెట్టుకోవాలి. తర్వాత ఇలా 2 అగరబత్తులని చూపించి ఇలా ధూపం కూడా చూపించి ఇల్లంతా వేసుకోవాలి. తర్వాత ఇలా గుమ్మానికి గుమ్మడికాయని కట్టుకోవాలి. ఇక్కడ మా వారైతే ఉదయమే లేచి గుమ్మడికాయనైతే ఇలా కట్టారు. మరి మీరు కూడా ఇలా అమావాస్య రోజు ఉదయం 4 లోపే గుమ్మానికి గుమ్మడికాయని కట్టుకొని చూడండి. ఏదైనా దిష్టి దోషాలు ఉంటే తొలగిపోతాయి. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for watching.